చేయాలి, అసలు మనకి మన వాళ్ళు ఎక్కడ ఉండాలి, అలాంటి ఆలోచన విధానం మన శంకర్ నాయక్ గారు ఎప్పుడు మన ఇంతే ఉండకూడదు. చట్టసభల్లో ఏది అసలు నిజంగా ప్రభుత్వాలు నిజంగా స్వతంత్రం వచ్చిందా? స్వతంత్రం అసలు రాలే. నేను చెప్తున్నా, స్వతంత్రం రాలేదు. స్వతంత్రం ఎవరికి వచ్చింది? ఇప్పుడున్న పెద్ద పెద్ద నాయకులు, బడా నాయకులు, భూస్వాములకి, ఇప్పుడున్న రాజకీయ నాయకులకి వాళ్ళకు వచ్చింది స్వతంత్రం. స్వతంత్రం అనేది అసలైన గిరిజనులకు మనకు రాలేదు. అట్లా నిజంగా స్వతంత్రం వస్తే మనల్ని ఎందుకు చట్టసభల్లో ప్రభుత్వాలు ఆలోచన చేయట్లేదు? ప్రభుత్వాలు ఎందుకు ఆదేశం మనల్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఉందా అంటే లేదు. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా గిరిజనుల్ని ముందుకు రాకూడదు, వీళ్ళని అటు ఇటు సగం అటు సగం చేయాలి, వీళ్ళని అందరూ ఐక్యంగా ఉంటే మనల్ని ఈ గిరిజనులు మనల్ని తొక్కేస్తారనే భయం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వానికి ఒక పక్క వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తూనే ఉండాలా, మన హక్కులు సాధించుకోవాలి. ఇలాంటి శంకర్ నాయక్ లాంటి వాళ్ళని చట్టసభలకు, పార్లమెంటుకు, అదేవిధంగా లోక్సభకు ఇలాంటి వ్యక్తులు ఉంటేనే మనకి ఇలాంటి మీటింగులు జరుగుతున్నాయి. వాస్తవంగా మనం ఎక్కడున్నాం అసలు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం. వాస్తవంగా మనందరం గిరిజన అంటే గ్రామీణ ప్రాంతాల్లో, గూడెల్లో, తండాల్లో బతికే వాళ్ళం మనము. మనల్ని అందరిని తీసుకొచ్చి ఈ కుర్చీల మీద కూర్చోబెట్టి స్వతంత్రంగా మనం స్వేచ్ఛగా ఇదిగో ఎట్లా చేద్దాం, ఏ రకం చేద్దాం. ఎప్పుడన్నా రాజకీయ నాయకులు ఇలాంటి ఏమైనా పెట్టారా? ఇలాంటి వేదికలు ఎవరు పెట్టారా? అయ్యా మీరు ఎట్టున్నారు, మీరు ఎట్టున్నారు అని చెప్పారా? వాళ్ళు చెప్పరు. కాబట్టి మన గిరిజన, మనందరం గిరిజనులం కాబట్టి గిరిజన సమస్యల మీద ఖచ్చితంగా నిరంతరం పోరాడాల్సిందే. ఆ సమస్యల మీద పోరాడాల్సిందే. చట్టసభలకు పంపించాల్సిందే, మనల్ని పార్లమెంట్కి పంపించాల్సిందే, పార్లమెంట్కి పంపించాలి, చట్టసభకు పంపించాల్సిందే. ఖచ్చితంగా మనోళ్ళే ఉండాలి. మనోళ్ళు ఉంటేనే మన గిరిజనుల గురించి మాట్లాడి అక్కడ గలమెత్తి ఖచ్చితంగా బల్లగుద్ది మాట్లాడి మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇది మా జాతి, మా జాతి కోసం పనిచేయాలా అని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడే శక్తి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మనం శంకర్ నాయక్ గారిని ఖచ్చితంగా మనం శంకర్ నాయక్ కోసం ప్రాణాలు తెగిడిస్తే సరే మనం పోరాటం చేసి ఇలాంటి వ్యక్తుల్ని మనం ముందుకు పంపించాలి. అదేవిధంగా నేను చెప్తుంది ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఉన్న గిరిజనులకే దిక్కు లేదు, మరి ఎవరినో ఎవరెవరినో తీసుకొచ్చి మన గిరిజనులలో చేరుస్తాము. ఇవన్నీ కూడా ఎందుకంటే వాస్తవంగా ఓట్ల కోసం రాజకీయ నాయకులు చెప్తున్నటువంటి బూటకపు మాటలు అవి కూడా మనం ఎవరిని కూడా మన ఎస్టీలలో చేరితే ఎవరిని ఊరుకోవద్దు. దయచేసి అందరం కూడా ఎవరిని కూడా మన ఎస్టీలకే సరైనటువంటి సౌకర్యాలు ఏమీ లేవు. ఆ ప్రభుత్వం ఇగో ఈ జీవో, ఈ జీవో అని చెప్తున్నారు, అవి కాగితాలకే పరిమితం. ఎక్కడ మన జీవోలు సరిగ్గా చేస్తున్నారు? మన పిల్లలేమో ఎక్కడ ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ కంపెనీలలో మన పిల్లలు ఉద్యోగాలు చేస్తుంటే, వాళ్ళ పిల్లలేమో, రాజకీయ నాయకుల పిల్లలేమో ఎక్కడ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు పొంది వాళ్ళకి న్యాయం జరుగుతుంది. వాస్తవంగా మనకి న్యాయం జరగట్లే. కాబట్టి మనం అంతా కూడా ఐక్యతగా ఉండి మనలో కూడా ఖచ్చితంగా మన వాళ్ళని మనం ముందుకు తీసుకెళ్ళాలి, చట్టసభలకు తీసుకెళ్ళాలి. అన్నింటిలో మనోళ్ళు కూడా ఉండాలి, పదవులు ఉండాలి. ఆ పదవులతో పాటు మనం కొట్లాట చేయాలి, మన వాళ్ళని ముందుకు పంపించాలి. కానీ శంకర్ నాయక్ నిరంతరం నిరంతరం ప్రజలలో ఉంటున్నాడు. దయచేసి నేను చూశాను, 2016 కాడి నుంచి చూస్తున్నాను. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రజా పోరాటాలు ఎన్నో చేస్తున్నాడు. కాబట్టి మనం అంతా కూడా ఈయన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మీ అందరి సలహా సూచనలతోటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.